ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని అటు గ్రామాల్లో ఇటు అర్బన్ ప్రాంతంలో ఇరవై రెండో డివిజన్లో శంకుస్థాపనలు, అదేవిధంగా ప్రారంభోత్సవాలు. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పనులు, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏనాడు ఏనాడు కూడా పంచాయతీల్ని గ్రామాలని పట్టించుకున్న దాఖలాలు లేవు. ఇది మీకు అందరికి కూడా తెలిసిన విషయమే. అయితే ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కలయికతో ఈ పార్టీ వచ్చిన మొదటి ఎనిమిది నెలల్లోనే పంచాయతీలకు విరివిగా నిధులిచ్చి పంచాయతీ నిధుల్ని డైవర్ట్ చేయకుండా ఎక్కడికక్కడ డెవలప్మెంట్ కార్యక్రమాలు తీసుకున్న తీసుకున్నారు. దానిలో భాగంగానే ఈరోజు నెల్లూరు రూరల్ మండలంలో పద్దెనిమిది పంచాయతీల్లో దాదాపు ఆరు కోట్ల రూపాయలతో సిమెంట్ రోడ్లు కూడా జరుగుతున్నాయి. త్వరలో డ్రైన్లు కూడా జరుగుతాయి. దీంట్లో భాగంగా ఈరోజు ములుమూడి గ్రామానికి సంబంధించి యాభై లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు, అదేవిధంగా కొమ్మరిపూడిలో ఇరవై ఐదు లక్షల రూపాయలతో సిమెంట్ రోడ్లు ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. ఏదైతే మండలానికి ఆరు కోట్లు రోడ్లు కేటాయించామో ఇవన్నీ కూడా ఒక్క నెల రోజుల లోపల ఈ రోడ్లన్నీ పూర్తి చేస్తామని మీ ద్వారా మండల ప్రజలకు అందరికి కూడా తెలియజేస్తూ, ఎందుకంటే ఏదో శంకుస్థాపన బోర్డు పెట్టామా, ఏదో నాలుగు టెంకాయలు కొట్టామా, నాలుగు శాలువాలు వేయించుకున్నామా, నాలుగు మాలలు వేయించుకున్నామా అనే ధోరణి కాకుండా ఎక్కడైనా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు శంకుస్థాపన చేశారు అంటే ఆ పని ఖచ్చితంగా అనుకున్న టైంలో పూర్తి కావాలి. అదేవిధంగా ఇప్పుడు దాకా కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేస్తూ వస్తున్నాం. ఇందులో భాగంగా ఇరవై రెండో డివిజన్లో గతంలో ఈ కార్యక్రమానికి శంకుస్థాపన చేసుకున్నాం. బోర్డు కూడా శిలాఫలకం ఇక్కడే ఉంది. ఆ రోడ్లనే ఈరోజు దాదాపు కోటి ఇరవై లక్షలుగా పైగా ఈరోజు ప్రారంభోత్సవాలు చేసుకున్నాం. అంతేకాకుండా శాసనసభ్యులు శ్రీరెడ్డి గారు కూడా చెప్పారు, రాబో పది పదిహేను రోజుల్లో ఇంకా కూడా అర్బన్ ప్రాంతాల్లో కోట్ల రూపాయల వర్కులు కూడా వస్తున్నాయి. ఇప్పటికే ఏదైతే స్టార్ట్ చేశామో ఆ వర్కులన్నీ కూడా చాలా ప్రారంభోత్సవాలు కూడా రాబో వారం పది రోజుల్లో చేయబోతున్నామని తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో ఎంతో కష్టపడుతూ గత ప్రభుత్వంలో ఈ రాష్ట్రం సర్వనాశనం అయినప్పటికీ దీన్ని తిరిగి భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ని మొట్టమొదటి స్థానం నిలబెట్టాలని ఏదైతే ఆయన ప్రయత్నిస్తున్నారో, ఆయన కష్టం ముందు మాది పెద్ద కష్టం కాదు, కానీ ఆయనతో పాటు మనం కూడా కష్టపడాలా. తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమి జరుగుతుందో కూడా ప్రజలకు వివరించాలా. ఓ పక్కన అభివృద్ధి పనులు, రెండు సంక్షేమ కార్యక్రమాలు. ఏదైతే మాట ఇచ్చారో సంక్షేమ కార్యక్రమాలు ఇప్పటికే కొన్ని మొదలుపెట్టారు. ఇంకా కూడా రాబో రోజుల్లో ఇంకా కూడా ఇస్తారు.